ఫ్యాన్సీ పట్టు అంటారు ఇవి. ఇది మంచి trendy combination ఇది.
Trendy combination.
Yeah, magenta with ఆనంద బ్లూ కలర్ అట్లాగా మొత్తం మీనాకరి అని చెప్పాం కదా మనం, ఆ టైప్ ఆఫ్ స్టైల్ లాగా ఫ్యాన్సీ పట్టు ఇది.
ఆనందాబు. అదే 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 ఆ టైప్ ఆఫ్ స్టైల్.
సో ఈ శారీ చూసారా, ఈ శారీ వచ్చేసరికి బార్డర్లో డిజైన్.
ఈ సారీ కొంపదీసి ఫైవ్ ల్యాక్స్ శారీ లాగా ఉంది, చాలా బాగుంది.
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
అంతేనా?
అంతే.
ఇంత గ్రాండ్గా ఉంది కదా, చాలా బాగుంది.
యా.
ఇది మ్యారేజెస్కి దానికి కూడా కట్టి చెప్.
కట్టుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి మనకి ఆ, డోలా బెనారస్. మనం ఇందాక డోలా సిల్క్ చూసాం కదా, ఇది బెనారస్, బెనారస్ డిజైన్.
ఓ డోలాల బనారస్, డోలాల పట్టు కూడా ఉందండి.
ఇంకా రాలేదు, చేద్దాం, ట్రై చేద్దాం.
రాలే. డోలా బనారస్ బా నాకు చాలా బాగుంది,
బెనారస్ ఇది చాలా రిచ్ లుక్ ఉంటుందండి ఇది శారీ.
రిచ్ లుక్ ఉంటుంది. ఇది కూడా ఫాలింగ్ sari, కొంచెం light weight,
మీకు comfort falling, comfortable, light weight design కూడా ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా సెటిల్డ్ కలర్స్ అండి.
light line settle.